ఒక ఏసీపీగా గుర్తు గుర్తుపెట్టుకున్నారు, రంగమ్మత్తగా గుర్తుపెట్టుకున్నారు, దాక్షాయణిగా గుర్తుపెట్టుకున్నారు. సింబాలో ఎలా గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని?
అక్షికాలా గుర్తు పెట్టుకుంటారు.
అదే అంత పెద్ద పవర్ఫుల్ రోల్ ఉండిందంటారా?
యా, డెఫినెట్. నేను చెయ్యని క్యారెక్టర్ ఇప్పటిదాకా. డెఫ్- నాకు కొత్త ఇది. అంటే there are lot of shades in that character, not just for me, for Srinath's character, for Vasishta గారు. uh, మా అందరినీ కొంచెం, అంటే ఆయనది ఇంకా controlling, how do I say, ఆయనది ఒక క్యారెక్టర్. కానీ షేడ్స్ అంటే అనీష్ గారు, నేను, శ్రీనాథ్, uh, మా మా వాటిలో చాలా షేడ్స్ ఉంటాయి. You will we will be very entertaining for for all of throughout the film.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ పోస్టర్ చూస్తే కూడా ఆ, భూమిలో అంటే I mean వేర్లలో మీరున్నారు, పైన జగపతి బాబు గారు.
వేర్లు. ఆ, ఈ కాన్సెప్ట్ నాకు ఒకలా అర్థమైంది. కరెక్టో కాదో మురళి గారిని కనుక్కోవాలి. What is the purpose of placing us in a certain place?
అదే అంటే అంటే it's commercial వే, అంటే మార్కెటింగ్ స్ట్రాటజీలో అలా ఉందా, Part of the స్టోరీనా అనేది?
No, it's a part of the story.
జయపద్ సారీ జేబీ గారు వృక్షం అయితే దాంట్లో నుంచి వచ్చిన by products, what you say, వేర్లు, మొక్కలు, ఆకులు అనుకోండి, అలాంటి కాన్సెప్ట్.
కానీ ముందు కాండం ఉంటుంది కదా, ఫస్ట్ ఫస్ట్ వేర్ల నుంచే కదా మిగతా మొక్కంతా.
అంటే భూమి దర్ భూమాత ఆ కైండ్.
anasuya గారి భూమాత.
ఎస్, ఎంత భరిస్తాను నేను శివ,
అవును.
అందుకే.
సో anasuya గారు ఇటు, this is anchor Raj from Hit T V.
Hello అండి.
First of all congrats, different రోల్లో వస్తున్నారు అండ్ trailer కూడా చాలా బాగుంది.
Thank you, thank you.
So ఈ రోజుల్లో ఏమంటారంటే మంచి గుమ్మం దాటేలోపు చెడు ఊ- ఊరంతా పాకేస్తుంది అంటారు. సో మంచి చెప్పాలంటే ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. సో దీంట్లో మీరు ఒక teacher role and very common common man. So ఈ రోజుల్లో ఉన్నదాన్ని అంటే అలాంటి ప్రాబ్లమ్స్ని ఒక కామన్ మ్యాన్ ఫేస్ చేయగలరని మీరు అనుకుంటున్నారా ఇప్పుడున్న సొసైటీలో?
నేను టీచర్ అంట, సైలెన్స్. చెప్ప.
సో అది కామన్ మ్యాన్ ఫేస్ చేయగలరు ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని?
నేనేం బిలీవ్ చేస్తాను, మీ పేరు మిస్ అయ్యాను, రాజేష్ గారు.
రాజేష్.
నేనేం బిలీవ్ చేస్తానంటే కరెక్ట్ రైట్ అనేది ఒక్కళ్ళు చేసి మిగతా ఎవరు చేయకపోయినా రైట్ రైటే. తప్పనేది అందరూ చేసి ఒక్కళ్ళు చేయకపోయినా అది తప్పే. అర్థమైందా మీకు? If I'm the only person who's talking right, like I used in a lot of situations in my real life, I stand by it. నేను దాని మీదే ధైర్యంగా ఎందుకు నిలబడతానంటే ఇది తప్పని నాకు, అంటే నేను చేసేది కరెక్ట్ అని నాకు తెలుసు, మిగతా వాళ్ళందరూ తప్పని నాకు తెలుసు కాబట్టి. సో జస్ట్ because వాళ్ళందరూ గుంపులో తప్పు చేస్తున్నారని అది సరి అయిపోదు. So I strongly believe in that mantra. ఈ సినిమాలో కూడా జస్ట్ because message oriented ఉందని you know It's a common. మీ మీరు అడిగింది ఏంటి?
అంటే కామన్ మ్యాన్, కామన్ ఉమెన్ అనవచ్చు, కామన్ అనవచ్చు, అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయగలరా అంటే ఇప్పుడు ఎందుకంటే పొలిటికల్గా చాలా పవర్స్ ఉంటాయి.
వింటారా లేదా అనేదా? వి
సో మనం థియేటర్లో చూపించింది వేరు, రియల్ లైఫ్లో వేరు. సో మీ ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలంటారు.
ఇప్పుడు అలా అని చెప్పి హీరో అన్ ఇలా గుద్దేస్తే అందరు నలుగురు పడిపోతే నిజంగా పడిపోతారా? కాదు కదా.
మీరు ఆల్రెడీ గుద్దారండి.
ఎవరినండి? అదే అంటున్నా. So when there is action scene, మీరు ఇలా గుద్దేస్తే నలుగురు ఎగురుతారు, అవి సినిమాటిక్ లిబర్టీస్ కొన్ని ఉంటాయి. బట్ మా ఎఫర్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు సంపత్ నంది గారు అనుకున్నారు, స్టోరీ రాసుకున్నారు, ఆయన ఒక్కళ్ళే అనుకున్నారు, ఆయన ప్రయత్నం ఆయన చేశారు. ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ఇది అనుకుంటున్నాను, డైరెక్టర్ గారు మాకు చెప్పారు ఆర్టిస్ట్కి ఇది అనుకున్నాం. సో మేమందరం it will form, people will fall in line, ప్రతిదానికి డెస్టినీ అనేది ఉంటుంది. సో మేము ఇదంతా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కదలదా కుట్టదా అంటారు కదా, ఈ సినిమా ఈ టైంకి రావాలి అని ఉంది, ఈ రకంగా రావాలని ఉంది. అండ్ వినేవాళ్ళు వింటారు, బాగుంది అనుకున్న వాళ్ళు బాగుంటారు, డెఫినెట్గా నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. బట్ మా ప్రయత్నం మేము చాలా నిజాయితీగా చేశామని మేము బిలీవ్ చేస్తున్నాము. అది మీ వరకు రీచ్ అయితే will be very happy.
Yeah Srinath here.
Thank you.
Srinath, yeah Srinath, yeah
Ansu గారు.
Yeah!
Srinath, trailer చూశాక మీరు ఎక్కడో అండర్ ప్లే చేస్తున్నట్టు కూడా అనిపిస్తుంది నాకు ఆ, సినిమాలో.
Okay. Okay. హ్మ్.
ఆ, అంటే మీ క్యారెక్టర్ గురించి ఏ- ఏమైనా చెప్తారా అసలు?
ట్రైలర్ వరకే కదండీ. ఇంకా సినిమా ఉంది.
యా, అంటే మీ క్యారెక్టర్ నేమ్ అసలు ఏంటి?
ఆహ్
అంటే దివితో కాంబినేషన్ సీన్స్ కూడా ఉన్నట్టున్నాయి, love lover lover boy లాగా.
yeah! Yeah! Basically Divi is my love of interest అండి. ఆహ్, ఇన్ the movie. చాలా కష్టపడి పడేయాల్సొచ్చింది అమ్మాయిని మూవీలో. ఆహ్, తర్వాత ఇగ నా క్యారెక్టర్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేసే కంటే సార్ it's ఆహ్, ఈజీ. ఒకసారి మీరు సినిమా చూసిన తర్వాత మీరు ఎంజాయ్ చేస్తారు. నేను ఒక journalist, investigative journalist in the movie. అక్కడి నుంచి నా జర్నీ ఎలా ఎళ్తుంది, నేను anasuya గారితో ఎలా కనెక్ట్ అవుతాను and how we go on a big quest అనే దాని మీద is the story. Under play అంటూ ఏం లేదండి. ఇట్స్ ఆహ్, ఎంత అవసరమో అంతే చూపించుకుంటే ముద్దుగా ఉంటది.
ఓకే ఓకే యా కబీర్ గారు, sir,
అలాగా.
hmm.
good to see again. What should qualities a forest man have?
यार अपने फॉरेस्ट को बचाने का मेन क्वालिटी है यार, उससे बड़ी क्वालिटी कुछ नहीं है यार।
Yeah yeah I understood. Yeah, and Divi, అంటే మీకు ట్రైలర్ చూశాక మీది సీన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. మేబీ సినిమాలో ఎక్కువ ఉండొచ్చు, మైట్ బి. అంటే మీ లవ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పారు మీ ఇద్దరు కాంబినేషన్స్, అంటే మీ సీన్స్ ఎలా ఉండబోతున్నాయి ఆ, సినిమాలో, ఆ, మీ క్యారెక్టర్ గురించి?
నిజం చెప్పాలంటే టూ ఇయర్స్ అయింది షూట్ చేసి, నాకేం గుర్తులేదు. అండ్ ట్రైలర్ కూడా నేను చూడలేదు. సో బట్ మా ఇద్దరికి we have a very Like a very small love story. So basically ఈ స్టోరీ అంతా ఇంకొక టాపిక్ పైన నడుస్తూ ఉంటుంది. So love story is just there, అంతే.
Anasuya గారు ఇక్కడ ఇక్కడ. సో ఇందాక స్టేజ్ మీద మాట్లాడుతూ మీరు అంటున్నారు కదా, అంటే ఆ, ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా anasuya అంటే బ్యూటిఫుల్ ఇట్లనే ఒక టైటిల్ ఉండిపోయింది, దాన్ని మార్చడానికి ప్రజెంట్ ట్రై చేస్తున్నారు. At the same time roles కూడా అట్లే సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో టాలెంటెడ్ yes yes
కదా, ఎంత గలీజ్గా కనిపిస్తున్న క్యారెక్టర్స్లో నేను. యా,
సో ఏ మూవీ చూసినా కూడా అంటే వస్తున్నవన్నీ కూడా ఒక సెలెక్టివ్గా తీసుకుంటున్నారు, చేసినవి చెయ్యకుండా ఇట్లా డిఫరెంట్గా. సో అంటే
అందుకే నేను ఇప్పుడు అంత బిజీగా లేను. Correct, that is the reason.
So అంటే మీకు ఎట్లాంటి రోల్స్ వస్తున్నాయి ఇండస్ట్రీ నుంచి, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు వాటిని?
రిపిటేషన్ ఒకటి, లైక్ చాలా ఇప్పటికీ కూడా నాకు కాప్ రోల్స్ వస్తున్నాయండి. I don't want to do. నేను ఇప్పుడు simbaa లాంటి క్యారెక్టర్, నేను ప్రతి ప్రెస్ మీట్లో అదే చెప్తాను, ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్ చేయండి అంటే నేను మళ్ళీ చేయను. సో రంగమ్మత్త లాంటి క్యారెక్టర్ not just Telugu ఇండస్ట్రీలో కాదు, సౌత్ లాంగ్వేజెస్లో అన్నిట్లో వస్తున్నాయి. I'm so excited that ఒక తెలుగు అమ్మాయిగా నేను ప్రతి అంటే వీలైనంతగా నా you know ప్రతిభ చూపించాలి, నా art and my my work చూపించాలని చాలా ఎక్సైటెడ్గా ఉంటాను. But so difficult that I have to reject them because same అలాగే లైక్ కొన్ని నా నేను చేసిన సినిమాలవే రీమేక్స్కి కూడా అదే క్యారెక్టర్కి you know నన్ను రీచ్ అవ్వడం ఇలా జరుగుతున్నాయి. సో ఒకటి రెపిటేషన్ చాలా వస్తున్నాయి, ఇంకొకటి నా గ్లామర్ని కొంచెం you know project చేద్దాం. And I as long as I can maintain అండి, I will dress up and I will show. దాంట్లో నాకు ఎలాంటి షేమ్ లేదు, because this is my body and this is me. నాలాగా ఎవరు లేరని నేను అనుకుంటా, మీలాగా నేను ఉండను. So as long as I can maintain and I can show off, I will. That's not the point. But there has to be somewhere నాకు ఎందుకో ఎక్సైటింగ్ ఎలిమెంట్ కనిపించట్లేదు. సో ప్రస్తుతం to be honest I have about seven films that నేను ఫినిష్ చేసేసాను. One of them is Simbaa, and ongoing అయితే మాత్రం రెండే అవుతున్నాయి, ఒకటి పుష్ప and so I'm not feeling bad. I don't know ఎవరు ఏం ఆలోచించినా నాకు సంబంధం లేదు, because నేను టైమింగ్ని బిలీవ్ చేస్తాను. అండ్ నేను రంగమ్మత్త చేసే టైంకి నేను ఎవరితో చెప్పలేదు ఈ మాట, that I I think I spoke with Shiva, వెళ్ళిపోయాడా అడిగేసి, I told him that that Rangammatta వచ్చి ఇంకే సినిమా రాకపోయినా ఆ ఒక్క పేరుతో నేను బాగా చేశానని నన్ను గుర్తుపెట్టుకుంటారు నేను పోయాక కూడా.
మ్మ్.
అరే రంగస్థలం అనే సినిమాలో Rangammatta character, I was okay even for that. నేను దానికి కూడా సెటిల్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. సో నేను అంతే, నేను కొంచెం పిచ్చిదాన్ని.
అయితే అంటే మీలాంటి వాళ్ళు ఎక్కువగా ముఖ్యంగా తెలుగు వాళ్ళు, యా సో తెలుగు వాళ్ళు కమర్షియల్గా ఎక్కువగా, అంటే వచ్చినప్పుడే మూవీస్ చేసేయాలి, కొంచెం కమర్షియల్గా మనీ ఇట్లా ఆలోచిస్తారు కదా.
నా ల్యాండ్ అంటే
సో మీరు ఓన్లీ క్యారెక్టర్స్ అంటే ఓన్లీ క్యారెక్టర్స్ అనుకుని కమర్షియల్ ఎలిమెంట్ పక్కకి వెళ్ళిపోతున్నట్లుంది కదా.
నేను కూడా ఆలోచిస్తా. క్యారెక్టర్స్ వస్తే దానికి దిమ్మ తిరిగి అడుగుతా. అసలు
సో అట్లే మీ హస్బెండ్ కానీ ఇలా ఏమనట్లేదా?
మా ఆయన ఆయన ఎందుకు వచ్చాడు పాపం, మా ఆయన బంగారం పాపం ఆయనకి he doesn't.
అంటే ఫ్యామిలీ మెంబర్స్.
నేను ఆయన గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాను, చెప్పి ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది అని. So he he has no say.
So అయితే ఈ మీ మూవీలో ఒక మెసేజ్ ఇస్తున్నారు కదా గ్రీనరీ గురించి.
మీరు అడిగిన first part of the question, నేను మా ఆయన పేరు రాగానే డైవర్ట్ అయిపోతా ప్రతిసారి. సో తెలుగు అమ్మాయిలు కమర్షియల్గా ఆలోచి అలా ఏం లేదండి. చా ఇప్పుడు తెలుగు వాళ్ళు చాలామంది వస్తున్నారు.
అంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్లు వచ్చిన మూవీస్ చేసేయాలనుకుంటారు కదా.
అలా అందరం ఫాలో చేయాలి. అలా అది సినిమాల్లోనే ఎందుకు, ఇప్పుడు నాకు ఒక సినిమాలో మంచి కొన్ని డబ్బులు వచ్చాయి, దాంతో నేను ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా. ఆ దీపం నేను అక్కడ పెట్టుకుంటాను, ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు నేను పాడు చేసుకోవాలి, ఓవర్ఫ్లో చేసుకుని. ఇప్పుడు దీపంలో ఎక్కువ నూనె పోస్తే కూడా పోద్ది.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.